హాయ్ అండి, నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ అయ్యేటప్పటికి పనులు అయితే కామన్ కదా, కొంచెం టీ చుక్క పెట్టేసుకుని ఇంకా తెచ్చుకున్న స్నాక్స్ తినేసి టీ తాగేసి పనులు అయితే మొదలు పెట్టేశాను. ఇంకా లోపల బయట అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ కొడుకు స్నానం చేపించేసి ఫస్ట్ అయితే బువ్వ పెట్టేసి అప్పుడు చదివించడం స్టార్ట్ చేశాను అనమాట.
Two little chicky panther one name Peter, other name Pat.
The
The one name Peter, other name Pat.
Fly
Fly away Peter, fly away Pat. Come back Peter, come back Pat.
Very good. Homeworks అన్నీ రాసేసి రీడ్ వెల్ చేస్తుందనమాట. అక్కడ చెప్పింది మీకు కొంచెం అర్థం అవ్వకపోయినా చెప్పింది మాత్రం కరెక్ట్గానే చెప్పిందండి. ఇంకా మా లక్కోడిని చదివించడం అది అయిపోయిన తర్వాత డిన్నర్ చేసేసి గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాను. రేపు అట్ల దద్ది కదా, పక్కింటి అత్తయ్య గారు అయితే ఇచ్చారు. పెట్టుకొని పడుకునేటప్పటికి 10:30 అయింది. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.